ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి సాయం మరోలేందని అఖిల దేవగాండ్ల తేలుకుల సంక్షేమ సంఘ నాయకులు ప్రశంసించారు. సంఘానికి చెందిన ఓ విద్యార్థిని ఇంటర్మీడియట్లో ప్రతిభ కనపరిచి ఎంసెట్లో ర్యాంకు రాకపోవడంతో ఆదివారం సంఘాలు ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటిని క్యాంపు కార్యాలయంలో కలిసి సాయం కోరారు. దీంతో ఎమ్మెల్యే స్పందించి స్థానిక రామచంద్ర ఇంజనీరింగ్ కాలేజీలో కాలేజ్ సిబ్బందితో మాట్లాడారు. ఉచితంగా సీటు కేటాయించాలని కోరారు. దీంతో రామచంద్ర కాలేజీ ఇంజనీరింగ్ యాజమాన్యం ఆ విద్యార్థినికి ఇంజనీరింగ్ సీట్ ఇచ్చేందుకు అంగీకరించారు. దీంతో సంఘం అధ్యక్షులు అంబటి గురుమూర్తి మాట్లాడుతూ ఓ విద్యార్థినికి ఇంజనీరింగ్ సీట్ ఇప్పించడం పట్ల హర్షం ప్రకటించారు. ఆయన సాయం మరవలేనిదని అన్నారు. ఎమ్మెల్యేని కలిసిన వారిలో ప్రధాన కార్యదర్శి పాపోలు వెంకట శ్రీనివాస్, కోశాధికారి చెన్నా వెంకటేశ్వరరావు తదితరులు ఉన్నారు. అనంతరం టీఎన్ఎస్ఎఫ్ అధ్యక్షులు సిద్దిక్ జన్మదిన వేడుకలు ఎమ్మెల్యే సమక్షంలో ఘనంగా జరిగాయి. అలాగే నియోజకవర్గంతో పాటు పలు ప్రాంతాల నుండి ప్రజలు పలు సమస్యలపై ఎమ్మెల్యేను కలిసి విన్నవించుకోవడంతో తక్షణమే ఆయన స్పందిస్తూ సంబంధిత అధికారులకు సమస్యల పరిష్కారానికి ఆదేశాలు జారీ చేశారు. పలువురు నాయకులు, ప్రముఖులు ఎమ్మెల్యే చంటిని మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు చోడే వెంకటరత్నం, బెల్లంకొండ కిషోర్, కంప్యూటర్ ప్రసాద్ తదితర ప్రముఖులు పాల్గొన్నారు.
మన వాళ్ళందరికీ చెప్పడం ఏంటంటే బడేటి చంటి గారు నిజంగా అమోఘమైన మా తల్లిదండ్రులు వెళ్ళి మీరు చదువుకుంటుందండి పాప, మార్కులు బాగా వస్తున్నాయి, సీటు రాలేదు, కొద్దిగా తప్పు.
10thలోను మెరిట్ విద్యార్థులు కూడా
అమ్మ తల్లి ఓకే.
చిప్పాడు సుదీక్ష సాయిబాబు గారు
చేసిన తర్వాత మరలేని
జంగారెడ్డిగూడెం
నేను మీకు ఒకటి
జిల్లా సెక్రటరీ గారు సార్, ప్రెసిడెంట్ గారు.
సీట్లు అడిగాను, ఆ 2 సీట్లకి పేదవాళ్ళకి ఇప్పించా. అంటే తెల్లారులు అయితే ఇక్కడికి వస్తుంటాడు కదా ఏదో.
సెయింట్ పాల్స్లో చర్చ్ కమిటీ మెంబర్ అమీనాపేట.
ఓకే ఓకే వచ్చాను.
మీరు వచ్చారు కదండి లాస్ట్ టైం. అయితే.
ఉర్దూ స్కూల్.
ఆ గడప తొక్కితే ఒక్కసారి కూడా వెళ్ళలేదు, ఆయన చూడలేదు. గుమ్మకాడు ఉన్నాయనే తెగేశారు, మేము తిరిగాం. ఇప్పుడు అన్నయ్య ఉన్న కాంచి ఆయన దగ్గరికైనా మేము ఎలాగే వెళ్ళి మాట్లాడాము, మీరే సాయం చేశారు. ఇప్పుడు కూడా మీతో మేము స్వయంగా మా ఇంట్లో మనిషితోనే మాట్లాడినట్టే మాట్లాడుతున్నాం. అది ఒక్కటి చాలండి మాకు.
అలాగే అలాగ ఒకసారి అనుకో పని చేసి పెడతా.
పని చేయండి, కానీ మీ గుణం మాకు అది చాలు అంటున్నా. మంచి మనిషి, అంత మంచి మనసు
అవునండి.
మీకు మీ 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 ఇంటికి ఓటు అడగడానికి వచ్చాను కదా, మీకు పని చేస్తాననే కదా వచ్చింది.
ఉంటే చాలండి. అంతే కదా.
అలాగే ఇప్పుడు అంతే. ఇప్పుడు ఒక్కో పని అవుద్ది, ఒక్కో పని అవదు.
అప్పుడు మేము మా మనసానికి మేము వచ్చాం.
ఇప్పుడు ఆ పని అన్న అవదు అవదు అవదని నేను చెప్తాను, అవుద్దని చెప్తాను.
అవును. అవునవును. దాన్ని మనం సరిదిద్దుకోవాలి.
ఇప్పుడు ఆ అమ్మాయి అడిగింది రోడ్డు అని, ఆ రోడ్లు లేవు అమ్మ, ఇప్పుడు అయిపోయినాయి, కొత్తగా వేసింది.
అవును. ఆ! ఆ!
మళ్ళీ అప్పుడు ఆడలాగా నరేంద్రలాగా అది వేసేస్తానులే ఎలాంటి అమ్మ.
చాలులెండి.
మేము నాన్నగారి దగ్గరికి వెళ్ళి అయిపోయిందమ్మా, వేసేస్తాము
ఆ!
వారం రోజుల్లో నేర్పించేస్తాను అన్నారండి. మళ్ళీ ఓట్ల ఎలక్షన్ కోడ్
మాకు ఆ లైట్ ఉన్న మంచినీళ్ళు వదలండి సార్.
దాన్ని అలా నెట్టుకొస్తారు.
అంతే సార్.
మంచినీళ్ళే బాగా
ఇబ్బందిగా ఉంది.
అదే మంచినీళ్ళు కనెక్షన్ కల్పించేస్తే పంపులు వదిలిచ్చేస్తారు. అదేంటంటే అడుగుతా, నేను కనుక్కున్నాక మీకు చెప్తాను.
అలాగే.
మీ నాన్న రాలేదు.
కొట్టావు సరిగ్గా నువ్వు.
మా నాన్న ఈ సంవత్సరం పెళ్లి చేసే మన
నాప్కిన్.
అదే ఒక ఆవుల చంద్రాన్ని ఏదో ఉంటుంది, ఏం చేస్తారు? చూపించు.